హలో అండి, ఈరోజు మనం ఈఏపీ సెట్ గురించి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారండి. దాన్ని క్లారిఫై చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ చేసింది ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్టేక్ ఉందండి. సో అది అందరికీ చెప్తున్నానండి. లాస్ట్ టైం నేను నేను పోస్ట్ చేసింది మనకి ఎయిత్ మన ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీట్ అలాట్మెంట్ అవుతుందని చెప్పి పోస్ట్ చేశానండి. సో అది యాక్చువల్గా ఆ రోజు జడ్జిమెంట్ వచ్చింది అనుకున్నాం, కానీ ఆ రోజు జడ్జిమెంట్ రాలేదండి. సో ఆ రోజు సో మనకి చీఫ్ జస్టిస్ చెప్పారండి జస్ట్ ఇలా. అది మళ్ళీ పిటిషన్ పడి మళ్ళీ అది పోస్ట్ పోన్ అయ్యి నెక్స్ట్ మండే కానీ ట్యూస్డే కానీ అది కోర్టు కేసు మళ్ళీ జరిగిద్దని చెప్తున్నారండి. సో ఆ సీట్ అలాట్మెంట్ అయితే మాత్రం జరగలేదండి. అండ్ జడ్జిమెంట్ కూడా కంప్లీట్ జడ్జిమెంట్ రాలేదండి. సో మనకి రేపు మండే మన గవర్నమెంట్ లాయర్స్ ఆ కేసు గురించి హియరింగ్కి వస్తున్నారండి. అంటే ఏం లేదండి, చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మన సైట్లో ఎలా ఏం పోస్ట్ చేయలేదు, ఎప్పుడు కౌన్సిలింగ్, నెక్స్ట్ ఎప్పుడు సీట్ అలాట్మెంటు, కౌ ఇంకో కౌన్సిలింగ్ ఉండొచ్చా, లేకపోతే మాకు ఈ కౌన్సిలింగ్ ఫైనల్ కౌన్సిలింగా, ఈ లోకల్ నాన్ లోకల్ స్టేటస్ గురించి చాలా డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. అండ్ మెయిన్గా నేను లాస్ట్ వీడియోలో పెట్టిన దాని ప్రకారం ఏం అడిగారంటే అండి, మాకు ఫైనల్ ఫస్ట్ ఫేజ్లో మాకు సీట్ అలాట్ అయింది. సో ఈ ఫేజ్లో మాకు సీట్ ఏ ఆప్షన్ పెట్టుకోలేదు, మేము ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయిన తర్వాత జాబ్ అదేంటి జాయిన్ అయిపోయాం మేము. సో మాకు ఆ సీట్ ఉండిద్దా లేదా, నెక్స్ట్ ఒకవేళ ఇలా నాన్ లోకల్ లోకల్ స్టేటస్ వల్ల మాకన్నా తక్కువ ర్యాంక్ వచ్చి వాళ్ళు నాన్ లోకల్ కింద లోకల్ కింద లోకల్ అయ్యి వాళ్ళు పెట్టుకుంటే మా సీట్ ఏమైనా క్యాన్సిల్ అయిద్దా, ఇలా చాలా కో చాలామంది డౌట్స్ అడిగారండి. సో ఫైనల్గా ఏంటంటే అండి, ఇది మనకి ట్యూస్డే ఆర్ వెన్స్డే మనకి కోర్టులో హియర్ అవుతుంది, అప్పుడు మనకు కన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఒక పాయింట్ మాత్రం as per the last year information ప్రకారం మాత్రం ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయ్యి మీరు రిపోర్ట్ చేసి కాలేజీలో అడ్మిషన్ తీసుకుంటే మాత్రం మీకు సీట్ ఎలా ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ అవ్వదండి. ఈ సెకండ్ ఫేజ్లో మనకి ఏదైనా సీట్ అలాట్మెంట్ జరిగిన వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్ కానండి, ఆల్రెడీ సీట్ అలాట్ అయ్యి జాయిన్ అయిపోయి రిపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రం సీట్ ఎలాంటిది క్యాన్సిల్ అవ్వదు. మీరు సెకండ్ ఫేజ్లో మళ్ళీ కాలేజ్ ఆప్షన్ పెట్టుకుంటారు కదా, ఒకవేళ మీకు ఫస్ట్ వచ్చిన ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ సెలెక్ట్ అక్కడ మీకు ఆ కాలేజ్ నచ్చకుండా మీరు సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకుంటే అక్కడ ఏమైనా డౌట్ ఉందో కానండి, మీకు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్గా మీరు ఇష్టపూర్వకంగా జాయిన్ అయితే మాత్రం మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ సెకండ్ ఫేజ్లో మీ సెకండ్ ఫేజ్లో మేము ఆప్షన్ పెట్టుకున్నామండి. సో ఇక్కడ మాకు సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అవ్వలేదు, అప్పుడు ఫస్ట్ ఫేజ్లో సీట్ ఉండిద్దా? కంపల్సరీ ఉండిద్దండి. సో మీకు సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అవ అవ్వకపోతే మాత్రం మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ కంపల్సరీ ఉండిద్ది. ఇది గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి నేను చెప్తుంది అయితే. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయింది, సీట్ అలాట్ అయ్యి మీరు అక్కడ ఏం చేస్తారంటే మనం ఆప్షన్ పెట్టుకున్నప్పుడు ఒక ఆప్షన్ పెట్టుకోం కదండి, ఒక ఐదు ఆరు ఆప్షన్లు పెట్టుకున్నాం అనుకోండి. ఆ సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయినప్పుడు అక్కడ కూడా మీకు సీట్ నచ్చపోతే సో మనకి ఏం చేయొచ్చు, ఇంకో కౌన్సిలింగ్ ఉండొచ్చా? మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న ఇష్యూస్ ప్రకారం ఇంకో ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండొచ్చు అని చెప్తున్నారండి. సో ఇది ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ కాదండి, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కంపల్సరీ ఉందని చెప్తున్నారు. ఇది కూడా నేను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి చెప్తాను తప్ప నా ఓన్గా ఏం చెప్తున్నాను లేదండి. సో అంటే మనకి చాలా చాలా డౌట్స్ వస్తున్నాయి, కానీ మనకి గవర్నమెంట్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదండి ఇంతవరకు. సో గవర్నమెంట్ అంటే ఇప్పుడు మన మన కోర్టులో కేసు రన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఏమి చెప్పాలంటే యాప్స్ వాళ్ళకి అర్థం కాక అలా పెండింగ్లో పెట్టారండి. So maximum Tuesday or Wednesday ఈ కేసు గురించి క్లారిటీ వచ్చింది. ఒకవేళ మన గవర్నమెంట్ సైడ్ నుంచి లాయర్స్ ఏమన్నా ఆ కేసు గురించి ఇంకా పాయింట్స్ జడ్జి అడిగితే మాత్రం దాని గురించి అప్లై చేయడానికి మాత్రం దాని గురించి ఇవ్వటం కోసం లేట్ అయితే మాత్రం లాస్ట్ నెక్స్ట్ వీక్ మొత్తం ఈ కేసు రన్ అవ్వచ్చండి. సో మ్యాక్సిమం ఎయిటీన్త్ కల్లా మనకి ఈ కేసు అనేది కంప్లీట్ అయ్యి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారండి. ఇది కూడా కన్ఫర్మేషన్ కదండి, నేను కూడా డేటా కలెక్ట్ చేసి చెప్తున్నానండి. సో ఎయిటీన్త్కి మనకు వచ్చిందని చెప్తున్నారండి. అండ్ రిమైనింగ్ సీట్స్ అలాట్మెంట్ ఎలా ఉండొచ్చు ఏందనేది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు కంప్లీట్ డేటా చెప్తానండి. సో ఇంకా దీని గురించి ఇంకా రెండు రెండు మూడు చేస్తానండి. ఆ చేసిన దానిలో కూడా మీకు క్లారిటీ ఏమైనా డౌట్.